ఆలోచన శక్తిలో ఉన్న అద్భుతమైన తరంగాలను అనుభవపూర్వకంగా తెలుసుకున్నట్లయితే లక్ష్య సమస్యలను కూడా ఆలోచన శక్తితో తిప్పికొట్టగలిగే అపారమైన చైతన్యాన్ని సొంతం చేసుకోగలుగుతారు. ఈ ప్రపంచమంతా ఆలోచన శక్తితోనే నడుస్తోంది అని ధర్మగ్రంథాలు, అన్ని సైన్సు శాస్త్రాలు నిరూపించాయి. మనస్సు నుంచి పుట్టే ఒక్క ఆలోచన ఒక శక్తి తరంగంలాగా మారి వ్యక్తి జీవితాన్ని అనేక రకాలుగా మార్చగలుగుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఒక చెట్టు జీవిత చరిత్ర మొత్తం దాని విత్తనంలోనే దాగి ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి జీవితం యొక్క క్వాలిటీ, ఆ వ్యక్తి ఎదుర్కోబోయే కష్ట సుఖాలు, గెలుపు ఓటముల యొక్క చరిత్ర మొత్తాన్ని ఆ వ్యక్తి ఆలోచన విధానాన్ని బట్టి పూర్తిగా అంచనా వేయవచ్చు అని నా అభిప్రాయం. వేదభూమి, ధర్మభూమి అయినటువంటి ఈ దేశ గడ్డ మీద దుష్టశక్తుల మీద బ్రహ్మాస్త్రాలను, వజ్రాయుధాలను ప్రయోగించి లోక రక్షణ కలిగించిన దేవతలు కూడా తమ అస్త్రశస్త్రాలను ఆలోచన శక్తి రూపంలోనే సృష్టించి ప్రయోగించారు అని పౌరాణిక చరిత్ర స్పష్టంగా వివరిస్తోంది. ఒక్క ఆలోచన ఎంత ప్రచండమైన శక్తిని ప్రదర్శించగలదో భగవద్గీతలో శ్రీకృష్ణుడు అనేక శ్లోకాల్లో చాలా గొప్పగా వర్ణించటం జరిగింది. చెట్టు నుంచి కొమ్మలు, ఆకులు పుట్టినట్లే మనస్సు నుంచి ఆలోచనలు, ఊహలు, భావాలు పుట్టుకొస్తుంటాయి అని స్పష్టంగా వివరించాడు. మనస్సు దృఢంగా, బలంగా ఉన్నప్పుడు ఆలోచనలు శక్తివంతంగా లక్ష్యాన్ని చేరే విధంగా నడిపిస్తూ ఉంటాయి. మనస్సు బలహీనంగా ఉన్నప్పుడు ఆలోచనలు ఆందోళనని, అలజడిని సృష్టించేలా ఉంటాయి. అందుకే ఆలోచన శక్తిని చైతన్యవంతంగా మార్చాలి అనుకుంటే ముందుగా మనస్సును శక్తివంతంగా మార్చే విధానాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ నేను అనేక సంవత్సరాల పాటు ఎంతోమంది శిష్యుల మధ్య గమనించి స్వయంగా నేను చేసిన సాధన ద్వారా, అనుభవాల ద్వారా పొందిన ఆలోచన శక్తి రహస్యాలను మీతో పంచుకుంటున్నాను. స్వచ్ఛమైన మనస్సు నుంచి స్పష్టమైన, శక్తివంతమైన ఆలోచనలు పుట్టుకొస్తాయి అని గీతాశాస్త్రం బోధించింది. యుద్ధక్షేత్రంలో అర్జునుడు అసంబద్ధమైన ఆలోచనలతో భయానికి, ఆందోళనకు, అలజడికి లోనై మనోబలాన్ని ప్రసాదించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకొన్నాడు.
అర్జునుడి మానసిక బలహీనతకు కారణం కేవలం అపసవ్యమైన ఆలోచనలు, అవాస్తవమైన ఊహలే కారణం అని గ్రహించిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక క్రమ పద్ధతిలో మానసిక చైతన్యాన్ని కలిగించే శిక్షణ ఇచ్చాడు. మనస్సు చైతన్యంతో శక్తివంతంగా మారినప్పుడు దాని నుంచి ఉద్భవించే ఆలోచనలు, ఊహలు, భావాలు స్వతహాగా శక్తివంతంగానే మారిపోతాయి అని స్పష్టంగా తెలియజెప్పాడు. మానసిక శక్తి గురించి అర్జునుడితో కృష్ణుడు తెలిపిన రహస్యాలను ఇక్కడ గమనించండి. అర్జున, మనస్సుని అనంతమైన శక్తిగా మార్చవచ్చు. అపారమైన శక్తిగా మనస్సును మార్చినప్పుడు మనస్సు నుంచి వచ్చే ప్రతి ఆలోచన జీవితాన్ని అత్యున్నతంగా మార్చే ఆయుధంలాగా మారిపోతుంది అని కృష్ణుడు చెప్పాడు. ఇందుకోసం ఇక్కడ మీరు చేయాల్సింది ఏమిటంటే, ముందుగా మనస్సు గురించి తెలుసుకోవాలి. ఆ తర్వాత మనస్సులోని శక్తిని మీకు మీరుగా అనుభూతి చెందాలి. దీని ద్వారా మానసిక శక్తిని గొప్ప ఆలోచన తరంగాలుగా మార్చే రహస్యం అర్థమైపోతుంది. ఇందుకు ఇక్కడ నేను నా అనుభవాల ఆధారంగా కొన్ని విషయాలను వివరంగా చర్చిస్తాను, గమనించండి. ఒక వ్యక్తి అనేక రకాల పరిస్థితులు, అనేక సమస్యల్లో చిక్కుకొని విపరీతమైన తప్పుడు ఆలోచనలు చేస్తూ మనస్సు అదుపు తప్పి మనశ్శాంతి లేకుండా బాధపడుతూ ఉన్నట్లయితే ముందుగా చేయాల్సింది ఏమిటంటే కాసేపు అన్ని విషయాల నుంచి తనకు తాను బయటకు వచ్చేయాలి. ఏ విషయంతో సంబంధం లేని ఒక స్వతంత్రమైన వ్యక్తిగా స్వేచ్ఛగా బయటికి రావాలి. ప్రపంచంలోని ఏ వ్యక్తితోనూ ఏ పరిస్థితితోనూ సంబంధం లేని స్వతంత్రమైన స్వచ్ఛమైన వ్యక్తిత్వంతో కాసేపు కొన్ని నిమిషాలు నిశ్శబ్దంలో ఆహ్లాదకరంగా గడపాలి. ఇలా చేస్తున్నప్పుడు కూడా ఆలోచనలు ఇంకా వస్తూనే ఉంటాయి. కానీ ప్రయత్నాన్ని అలాగే కొనసాగిస్తూ ఉండాలి. మౌనంగా, నిశ్శబ్దంగా, గాఢంగా శూన్యమైన స్థితిలోకి నాలుగైదు నిమిషాల పాటు విశ్రాంతగా వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
ఈ విధంగా చేస్తే ప్రతిరోజు మనస్సును శాంతింపచేయటం అలవాటవుతుంది. ఇలా నాలుగు ఐదు రోజులు చేశాక మనస్సు విశ్రాంతిని, కొత్తదనాన్ని, తాజాదనాన్ని పొందుతుంది. ఈ స్థితిలో గతమంతా కూడా మన మంచికే జరిగింది అని, ప్రతి సంఘటన ఒక మంచి అనుభవాన్ని నేర్పించింది అని మీకు మీరే పాజిటివ్గా నచ్చజెప్పుకుంటూ ఉండాలి. దీని ద్వారా మీ ముఖంలో చిరునవ్వు కలిగించే కొన్ని రకాల ఆలోచనల్ని మీకు మీరే కలిగించుకునే విధంగా ప్రయత్నించాలి. దీంతో మనస్సు కాసేపటికే ప్రసన్నతను, ఉత్సాహాన్ని పొంది ఆలోచనలు కూడా క్రమపద్ధతిలోకి రావటం మొదలు పెడతాయి. అలసట వల్ల, అలజడి కారణంగా మనస్సు అదుపు కోల్పోయింది అని అర్థమైనప్పుడు విశ్రాంతిని, ప్రశాంతతను అలవాటు చేయగానే మనస్సు శాంతించి ఆలోచనల వేగం తగ్గి ప్రతి ఆలోచనని మీకు మీరుగా గమనించే సామర్థ్యాన్ని పొందుతారు. అంటే ప్రతి ఆలోచనని మీరు చాలా స్పష్టంగా నియంత్రించే సామర్థ్యం పొందుతారు. ఇలా లేదు అంటే అలసిపోయిన మనస్సు ప్రతి విషయానికి అతిగా స్పందించటం, నెగిటివ్గా స్పందించటం వల్ల ఆలోచనలు వేగంగా పెరుగుతూ ఉంటాయి. అపసవ్యమైన, నియంత్రణ లేని ఆలోచనలు అలజడి కలిగిన మనస్సు నుంచి అనేక రకాలుగా పుట్టుకొస్తూ ఉంటాయి. వేల కొద్ది ఆలోచనలు ఈ విధంగా వృధాగా పోతూ ఉంటాయి. దీని కారణంగా అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకే మనస్సు కోసం ఈ విధంగా మౌనాన్ని, విశ్రాంతిని ఖచ్చితంగా ప్రతిరోజు మీరు గనక కల్పిస్తూ ఉన్నట్లయితే చక్కని మానసిక నియంత్రణ సొంతమవుతుంది. ఒక వ్యక్తి ధనం కోసం, పదవి కోసం నేర్పుతో, ఓర్పుతో ప్రయత్నం చేసి ఏదో ఒక సమయంలో వాటిని తప్పకుండా పొందుతాడు కదా. అదేవిధంగా మీరు మనస్సు కోసం, మానసిక శక్తిని పొందటం కోసం ఈ విధంగా మనస్సును గమనించటం అనేది అలవాటు చేసుకోవాలి. మనస్సును నియంత్రణలో ఉంచటం కోసం మీరు చేసే ప్రయత్నం కొన్ని రోజులకు చక్కని సంతోషకరమైన అనుభవపూర్వకమైన ఫలితాన్ని తప్పకుండా అందించి తీరుతుంది. ఆ తర్వాత మీరు ఒక్కొక్క ఆలోచనలోని శక్తిని కూడా దర్శించే సామర్థ్యాన్ని పొందుతారు.
కళ్ళ ముందు కనిపించే ఒక వస్తువుని ఎంత స్పష్టంగా చూడగలుగుతారో అదేవిధంగా ఇలా మనస్సుని నియంత్రణలో పెట్టినప్పుడు మనస్సులో కలిగే ప్రతి ఆలోచన ఎంత శక్తిని కలిగిస్తుందో, ఎంత చైతన్యాన్ని కలిగిస్తుందో మీరు అనుభవం ద్వారా గ్రహించగలుగుతారు. ఇలా అనుభవం ద్వారా మనస్సులోని ఆలోచన యొక్క శక్తిని గ్రహించినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో రాబోయే పరిస్థితిని ముందుగానే పసిగట్టి మీరు అవసరమైన ఆలోచనల్ని మాత్రమే చేయగలిగే అద్భుతమైన శక్తిని సొంతం చేసుకోగలుగుతారు. ఈ విధంగా మనస్సు పైన, ఆలోచనలపైన మీరు మంచి నియంత్రణ పొందిన తర్వాత భయాన్ని, బాధను కలిగించే ఆలోచనలు ఎదురైనప్పుడు మీరు ముందుగానే మనస్సును పసిగట్టి నాలుగైదు రకాల శక్తివంతమైన, చైతన్యవంతమైన, స్ఫూర్తిదాయకమైన ఆలోచనల తరంగాలను ఒక జలపాతము ప్రవాహంలాగా మనస్సు లోపల సృష్టించుకున్నట్లయితే సూర్యకిరణాల ప్రకాశంతో చీకటి నశించిపోయినట్లు ఆలోచనల శక్తి తరంగాల ప్రవాహంతో భయాలు, బలహీనతలు, రోగాలు, పాపాలు కొట్టుకొని పోతాయి. ఇలాంటి అద్భుతమైన మానసిక సాధన మీరు అలవాటు చేసుకున్న వారం రోజుల్లోనే ఆలోచనల్లో ఉన్న మహత్తర శక్తి ఏమిటో మీకు అనుభవపూర్వకంగా తెలిసిపోతుంది. మనసు శక్తివంతంగా మారే కొద్దీ మీ లోపల ఆలోచనల వేగము కూడా తగ్గి కొన్ని వారాలకు ఒక్క ఆలోచనతోనే అపారమైన శక్తిని, సామర్థ్యాన్ని మీరు సృష్టించుకోగలుగుతారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మీరు అనేక రకాల సందర్భాల్లో అనేక రకాల శక్తి నైపుణ్యాలను ప్రదర్శించాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో సాహసాన్ని చూపించాలి, ఇంకొన్ని సందర్భాల్లో శాంతిని, సహనాన్ని ప్రదర్శించాల్సి వస్తుంది. ఇలాంటప్పుడు మనస్సులోనే ఆలోచనల యొక్క శక్తి తరంగాల ద్వారా మీ లక్ష్యానికి తగిన విధంగా ఆలోచనల్ని సృష్టించుకోవచ్చు. అంటే సాహసాన్ని ప్రదర్శించాల్సి వచ్చినప్పుడు ధైర్యవంతమైన నాలుగైదు పాజిటివ్ ఆలోచనల్ని మనస్సులో స్మరణ చేస్తూ ఉంటే ఇలాంటి శిక్షణ పొందిన మనస్సు నుంచి వచ్చే ఆలోచనలు శక్తి తరంగాలుగా శరీరంలో నలువైపులా వ్యాపించి సాహసాన్ని తయారు చేస్తాయి. అదేవిధంగా మనస్సు ఓపికని, సహనాన్ని ప్రదర్శించాల్సి వచ్చినప్పుడు నాలుగైదు ప్రశాంతమైన శాంతిని కలిగించే ఆలోచనల్ని లోలోపల స్మరిస్తూ శాంతిపూర్వకమైన తరంగాలను సృష్టించే ఆలోచనల్ని తయారు చేసుకున్నట్లయితే మనస్సులో ప్రశాంతతను, గాఢమైన నిశ్శబ్దాన్ని అనుభూతి చేసుకొని మెదడును, శరీరాన్ని ప్రశాంతమైన తరంగాలతో నింపి అపారమైన సహనాన్ని, ఓపికను, బుద్ధిబలాన్ని ప్రదర్శించే చైతన్యాన్ని సొంతం చేసుకోగలుగుతారు. భగవద్గీతలో మనస్సును జయించటం వల్ల ప్రపంచాన్ని జయించటంతో సమానము అని చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. అంటే మనస్సును నియంత్రణలో ఉంచిన వ్యక్తి మానసిక శక్తి ద్వారా ప్రపంచంలోకెల్లా సర్వోత్తమమైన అనుభూతులని కూడా పొందగలుగుతాడు అని వివరించారు. ప్రపంచంలోని అన్ని రకాల శక్తుల్లో, అన్ని రకాల ఆయుధాల్లో కూడా మానసిక శక్తి యొక్క ప్రాముఖ్యతే అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్ని రకాల అస్త్రశస్త్రాలు, శక్తి సంపదలు ఉన్నప్పటికీ ఆలోచనల ద్వారానే అన్నిటినీ ఉపయోగించి నియంత్రణలోకి తీసుకొస్తారు. కనుక మానసిక శక్తిని అనుభవపూర్వకంగా నియంత్రణలోకి తెచ్చి మీరు ఎంత శ్రద్ధగా ఆలోచనల్ని ప్రయోగిస్తారో అంత గొప్ప ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. మీరు ఎంతగా అభ్యాసం అధికంగా చేస్తూ ఉంటే ఆలోచనల సమూహాన్ని శక్తిగా మార్చటం మీకు తెలిసి వస్తూ ఉంటుంది. నాలుగైదు రకాల ఆలోచనలతో అపారమైన శక్తిని ప్రదర్శించటం మీకు అలవాటవుతుంది. క్రమంగా కొంతకాలం తర్వాత కేవలం ఒక్క ఆలోచన ద్వారానే అనేక రకాల శక్తి తరంగాలను సృష్టించగలిగే సామర్థ్యం మీకు సొంతమవుతుంది. ఒక్క ఆలోచన అనేక నిమిషాల పాటు ఏకాగ్రతగా నిలిపి ఉంచి అనేక రకాల శక్తి తరంగాలను సృష్టించే స్థితికి మీరు చేరుకున్నట్లయితే మీకు సంకల్ప సిద్ధి అనేది ప్రాప్తించింది మీ అని అనుభవం అవుతుంది. ఈ దశలోనే మీరు సంకల్ప సిద్ధి యొక్క చమత్కారాన్ని కూడా అనుభవం చేసుకొని అన్ని రకాల పరిస్థితులను తిప్పికొట్టి విజయ పథాన ముందుకు వెళ్ళే మానసిక శక్తిని, ఆలోచన శక్తిని సొంతంగా అనుభూతి చెందగలుగుతారు.